ఛానలుకి స్వాగతం. మహాశివరాత్రి పర్వదినం రోజున Thularasi వారు కనుక పసుపు డబ్బాలో దీన్ని వెయ్యండి, కోటీశ్వరులుగా ఖచ్చితంగా మారిపోతారు. అయితే మహాశివరాత్రి పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? అలాగే మీ జీవితంలో మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే Thularasi వారు ముఖ్యంగా పసుపు డబ్బాలో ఏం వెయ్యాలి, ఏం వేయటం వల్ల వారి జీవితంలో ఆర్థికంగా పురోగతిని సాధించగలుగుతారు, లక్ష్మీ కటాక్షం వారికి కలుగుతుంది, వారికి ఉన్నటువంటి రుణ బాధలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఈ సంవత్సరం మార్చి ఎనిమిదవ తేదీన అంటే శుక్రవారం నాడు మహాశివరాత్రి పండగ వచ్చింది. ఈ రోజున ముక్కోటి దేవతల్లో సనాతనుడైన శివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలు అన్నీ కూడా తీరుస్తాడని భక్తుల యొక్క నమ్మకం. మహాశివరాత్రి రోజున జ్యోతిర్మయ రూపంలో ఒక మహాలింగ రూపంలో శివుడు ఉద్భవించాడని చాలా మంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వాన్నంతటినీ దేదీప్యమానం చేసిన ఈ సమయంలో అస్సలు నిద్రపోకూడదట. రాత్రంతా జాగరణ చేసి మేలుకుంటే మంచి ఫలితాలు వస్తాయని పండితులు కూడా చెబుతున్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున పద్నాలుగు లోకాల్లో ఉండే పుణ్యతీర్థాలన్నీ బిల్వ మూలంలో ఉంటాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి ఒక్క బిల్వపత్రాన్ని పరమేశ్వరుడికి సమర్పించినా పరమేశ్వరుడు తరించి మన కోరికలు అన్నీ కూడా తీరుస్తాడు. అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయాల్లో జరిగే పూజల్లో పాల్గొంటే సిరి సంపదలు కూడా పెరుగుతాయి. ఇదిలా ఉంటే పురాణాల ప్రకారం కైలాస పర్వతం మీద పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉంటారు. అప్పుడు పార్వతీదేవి శివుడితో అన్ని వ్రతాల్లో ఉత్తమమైన వ్రతమేది అని అడగగా, అప్పుడు ఆ పరమేశ్వరుడు శివరాత్రి వ్రతం అన్ని వ్రతముల కన్నా ఉత్తమమైందని జవాబివ్వటంతో పాటు ఆ వ్రతం యొక్క విశేషాలను కూడా తెలియజేస్తాడు. ఈ వ్రతాన్ని మాఘ బహుళ చతుర్దశి నాడు మాత్రమే ఆచరించాలని, తెలిసి కాని తెలియక కాని ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసినా యముని బారి నుండి తప్పించుకొని విముక్తి పొందుతారని వివరించారు. అదే సందర్భంలో పార్వతీదేవికి ఒక ఆసక్తికరమైన కథను కూడా చెప్పాడు. అయితే పురాణాల ప్రకారం పరమేశ్వరుడు విషాన్ని మింగి తన గొంతులో దాచుకున్న రోజును మహాశివరాత్రిగా పాటించటం ఆనవాయితీగా వస్తుంది. అదే సమయంలో అమృతం కోసం దేవదేవులు క్షీరసాగర మథనం చేస్తుండగా ముందుగా హాలాహలం వచ్చింది. వాటి విషజ్వాలాలు ముల్లోకాలను ముప్పు తిప్పలు పెడుతూ ఉండటంతో అందరూ కలిసి ఈశ్వరుణ్ణి శరణు వేడుకున్నారు. భక్తవ శంకరుడైన పరమేశ్వరుడు ఆ సమయంలో హాలాహలాన్ని తీసుకుని దిగమింగి తన కంఠంలో బంధించాడు. హాలాహల ప్రభావానికి శివుడి కంఠం కమిలిపోయింది. అంతే, అప్పుడు అది నీలిరంగులోకి మారిపోయింది. దీంతో శివుడు నీలకంఠుడయ్యాడు. అదే సమయంలో కింద పడిపోయాడు. అప్పుడు పార్వతీదేవి తన భర్త తలను ఒడిలోకి తీసుకుని దుఃఖిస్తుంటే అందరూ శోక సంద్రంలో మునిగిపోయారు. అప్పుడు శివుడు మెలకువలోకి వచ్చేంతవరకు జాగరణ చేశారు. నాటి నుండి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజించి జాగరణ చేయటం ఆనవాయితీగా వస్తుంది. ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ మహాశివరాత్రి పర్వదినం రోజు తులారాశివారు పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే కనుక ఆర్థికంగా మీరు పురోగతిని సాధిస్తారు. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా అప్పుల ఊబిలో నుండి బయటపడగలుగుతారు. అయితే తులారాశివారు మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే, ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ చిన్న పరిహారం చేసుకుంటే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితంలో అంతకు ముందున్నటువంటి సమస్యలకి ఖచ్చితంగా మీకు విముక్తి అనేది లభిస్తుంది. కొన్నిసార్లు సమస్యలు ఏ విధంగా మనల్ని బాధిస్తుంటాయంటే ఆ సమస్యలకి పరిష్కారం దొరకక మనం ఎంతగానో దుఃఖిస్తూ ఉంటాం. అటువంటి సమస్యలతో బాధపడే Thularasi జాతకులు, అలాగే ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో బాధపడే Thularasi వారు పసుపు డబ్బాలో దీన్ని వెయ్యండి, కోటీశ్వరులుగా ఖచ్చితంగా మారిపోతారు. అయితే ఈ విధంగా చేయటం వల్ల మీరు ఎన్నో శుభ ఫలితాలను కూడా పొందుకుంటారు. అప్పుల బాధలు మాత్రమే కాకుండా కుటుంబంలో సంతోషం లేకపోవటం, అలాగే మానసిక ప్రశాంతత లేకపోవటం, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవటం, అలాగే కుటుంబ సభ్యుల మధ్య కలహాలు, అలాగే కుటుంబ వాతావరణంలో మీరు ఎప్పుడూ కూడా ఊహించని సంఘటనలు జరగటం, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇటువంటి సమస్యలతో బాధపడేవారు కూడా పసుపు డబ్బాలో దీన్ని వేసుకోవటం వల్ల ఖచ్చితంగా మీ జీవితంలో అభివృద్ధిని చూస్తారు. సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. లక్ష్మీ కటాక్షం కూడా మీకు కలుగుతుంది. పసుపు అనేది ఎంత మంగళకరమైనటువంటి పదార్థమో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. పసుపు అనేది చాలా శుభప్రదమైంది. ఏ శుభకార్యం కానీ, ఏ పూజా విధానం కానీ, ఏ పండగలు, పర్వదినాలు ఏవి కూడా పసుపు లేకుండా జరగవు. పసుపు కుంకుమలకు అంతటి ప్రాధాన్యత అనేది హిందూ సాంప్రదాయంలో ఉంది. ఇవి రెండూ లేకుండా ఏ పూజలు కాని పండగలు కాని జరగవు. ఈ విధంగా పసుపు కుంకుమలకి అంతటి ప్రాధాన్యత ఉంది. పసుపును మంగళకరమైన వస్తువుగా భావించటం జరుగుతుంది. అలాగే వంటల్లో కూడా ఖచ్చితంగా పసుపును వేయకుండా మనం వంటలు చేయలేం. అంతటి విశిష్టత పసుపుకు ఉంటుంది. పసుపు వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. అయితే పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే కనుక, అంటే మహాశివరాత్రి పర్వదినం రోజు తులారాశివారు పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే కనుక మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు ప్రతి ఒక్కటి కూడా మీకు దూరమవుతాయి. మీ జీవితంలో లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. దీనికి మీరు చేయవలసింది ఏమిటి అంటే కనుక, మీ ఇంట్లోని పసుపు డబ్బాలో ఐదు యాలకులు వేయండి. ఆ యాలకులు కూడా ఎక్కడా కూడా డ్యామేజ్ లేని యాలకులను, చిన్న యాలకులనే తీసుకోవాలండి. ఇవి పసుపు డబ్బాలో వేసుకోండి. అంటే అడుగు భాగాన వేసుకుని పైనుండి మీరు యథావిధిగా పసుపును వాడుకోవచ్చండి. అంటే వంటలోకి పసుపును వాడుకునేటప్పుడు అడుగు భాగాన ఇవి వేసుకుని మీరు పైనుండి పసుపును వాడుకోవచ్చు. ఈ విధంగా కనుక చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. రెండు మూడు రోజుల్లోనే మీ జీవితంలో ఆర్థిక అభివృద్ధిని చూస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో సమస్యలకి పరిష్కార మార్గాలు కూడా అన్వేషించబడతాయి. ఎందుకంటే ఈ విధంగా మీరు సుగంధ ద్రవ్యాలైనటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఈ సుగంధ ద్రవ్యాలు అనేవి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. యాలకులు కూడా ఆ కోవకి చెందినవే. కాబట్టి ఈ యాలకులను ఐదింటిని తీసుకుని ఎక్కడా డ్యామేజ్ లేనివి తీసుకుని మీ ఇంట్లోని పసుపు డబ్బాలో ఒక మూలన కింది భాగాన వేసుకుని పైనుండి పసుపును వాడుకుంటూ ఉండండి. ఈ విధంగా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఆర్థిక శ్రేయస్సుతో పాటు మీరు ఎటువంటి కష్టాలతో బాధపడుతున్న వారైనా సరే ఆ కష్టాల నుండి ఖచ్చితంగా మీకు విముక్తి అనేది కూడా లభిస్తుంది. ఎందుకంటే హిందూ మతంలో పసుపు కూడా విష్ణువు బృహస్పతి గ్రహానికి సంబంధించింది. వారిద్దరూ సంతోషంగా ఉంటేనే వ్యక్తి యొక్క జీవితంలో శుభ ఫలితాలు పొందుకుంటాడు. కానీ విష్ణువు గురుగ్రహాన్ని ఆరాధించిన తర్వాత కూడా సంతోషంగా లేకపోతే కూడా మీకు ఆశీర్వాదాలు లేవని అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు పసుపుతో చేయవలసినటువంటి ఇంకొన్ని నివారణలు కూడా ఉంటాయి. ఇంటి బయటి గోడ లేదా ప్రధాన ద్వారం మీద పసుపుతో ఒక లైన్ గీయండి. ఇలా చేయటం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. అలాగే మీరు స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో చిటికెడు పసుపును వేసుకుని స్నానం చేయండి. ఈ విధంగా చేస్తే కనుక మీపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. మణికట్టు మెడపై పసుపుతో చిన్న గీతను కూడా గీసుకోండి. ఈ విధంగా చేస్తే కూడా మీపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోతుంది. అలాగే ఏదైనా శుభకార్యానికి వెళ్తుంటే కూడా ముందుగా విఘ్నేశ్వరునికి పసుపు తిలకాన్ని దిద్దండి. అనంతరం మీ నుదుటిపై కూడా పసుపుతో బొట్టు పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీరు చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఎలాంటి అవరోధాలు లేకుండా అభివృద్ధి పథంలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే గురువారం రోజు శనగపప్పు, పసుపు, పసుపు రంగు వస్త్రాలు, బూందీ లడ్డు ఎవరైనా అర్హులైన బ్రాహ్మణులకు దానం చేయండి. ఈ విధంగా చేస్తే కనుక మీరు అనుకున్న పనులు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ గా పూర్తవుతాయి. అలాగే చేతిలో పసుపు అక్షతలు తీసుకుని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ఈ కార్యాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో హృదయపూర్వకంగా చేయాలి. ఇలా మనస్ఫూర్తిగా చేయటం వల్ల మీరు ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనాన్ని కూడా పొందుకుంటారు. ఈ విధంగా పసుపుతో చేసేటటువంటి చాలా రకాల పరిహారాలు మన జీవితంలో సంపదను పెంచుతాయి. అలాగే మనకు శ్రేయస్సును కలిగిస్తాయి, మనకున్నటువంటి సమస్యలను తొలగిస్తాయి. ముఖ్యంగా మహాశివరాత్రి పర్వదినం రోజైతే పసుపు డబ్బాలో యాలకులు వేసుకోండి. అంటే పూజ అనంతరం మీరు ఈ విధంగా మనస్సులోని సంకల్పం చెప్పుకుంటూ మీరు ఆ యొక్క ఐదు యాలకులను తీసుకుని పసుపు డబ్బాలో వేస్తే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలు చూస్తారు. మీ జీవితంలో అంతకు ముందు మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఖచ్చితంగా పరిష్కార మార్గాలు అనేవి కనిపిస్తాయి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.